Welcome to channel. జ్యోతిష శాస్త్రం మరియు సంఖ్యాశాస్త్రం ప్రకారం కుజునికి ఇష్టమైన సంఖ్య తొమ్మిది. దీనిని చాలా పవిత్రమైనదిగా భావిస్తారు. ఈ సంఖ్య శక్తిని, ధైర్యాన్ని మరియు ఆత్మవిశ్వాసాన్ని సూచిస్తుంది. ఇది అదృష్టాన్ని తెస్తుందని నమ్ముతారు. జ్యోతిష శాస్త్రంలో కుజుడు అంగారక గ్రహానికి అధిపతి. ఈ గ్రహానికి తొమ్మిదవ సంఖ్యలో ప్రత్యేక అనుబంధం ఉంటుంది. తొమ్మిదవ సంఖ్యను కుజునికి పవిత్రమైనదిగా భావిస్తారు. అందుకే చాలామందికి ఈ సంఖ్యను తమ జీవితంలో ముఖ్యమైన విషయాలకు ఉపయోగిస్తూ ఉంటారు. అలాగే తొమ్మిది, పద్దెనిమిది, ఇరవై ఏడు తేదీల్లో జన్మించిన వారి సంఖ్య కూడా తొమ్మిదిగా పరిగణిస్తారు. జ్యోతిష శాస్త్రంలో గ్రహాలకు ఎలాంటి ప్రాముఖ్యత ఉంటుందో సంఖ్యాశాస్త్రంలో సంఖ్యలకు అలాంటి ప్రాముఖ్యత ఉంటుంది. సంఖ్యాశాస్త్రంలో తొమ్మిదవ సంఖ్యను శక్తి, ధైర్యము, పోరాటము, నాయకత్వం మరియు స్వీయ నిర్ధారణకు చిహ్నంగా పరిగణిస్తారు. కుజుడు ఈ లక్షణాలను కలిగి ఉంటాడు కాబట్టి తొమ్మిదవ సంఖ్య కుజుడికి ప్రాధాన్యత సంతరించుకుంది. పురాణాల ప్రకారం కుజుడు భూమిపుత్రుడు. భూమికి తొమ్మిదవ సంఖ్యతో సంబంధం ఉంది. అందువల్ల కుజుడికి ఈ సంఖ్యతో సంబంధం ఏర్పడింది. తొమ్మిదవ నెంబరు సంఖ్యలో జన్మించినటువంటి వ్యక్తులు హనుమంతుడికి అనుగ్రహం కలిగి ఉంటారు. వీరికి ఆంజనేయుడి ఆశీస్సులు ఎప్పుడూ ఉంటాయి. ఎప్పటికప్పుడు క్లిష్టతరమైన పరిస్థితుల నుంచి కూడా సులభంగా రక్షణ పొందుతారు. జీవితంలో అనుకున్న పనులు వెంట వెంటనే సాధిస్తారు. అదృష్టాన్ని కూడా పొందుతారు. ఉద్యోగాల్లో ఉన్న వారు పదోన్నతి పొందడానికి అనుకూలంగా ఉంటుంది. అయితే వీరు మొండిగా ఉండటం వల్ల అనేక సమస్యలు కొని తెచ్చుకుంటారు. కుటుంబ సభ్యులతో కూడా వీరు అంత పెద్ద సఖ్యతను మెలగరు. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.